ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ కళా బృందం మన గ్రామానికి రావడం జరిగింది. పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత, సీజనల్ వ్యాధుల మీద గ్రామ గ్రామం పల్లె పల్లె విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా రాజ్యలక్ష్మి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. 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 మురికినంత కడిగేసి ముద్దాడుదాము, కన్నందుకు పల్లె రుణం తీర్చుకుందాము. ఎత్తుదాము అరే ఎత్తుదాము, ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. ఊసూరుమని ఊరేగుతున్న ఊరిని ఉద్యానవనంలాగా మార్చుకుని, ఉద్యానవనంలాగా మార్చుకుని, ఉద్యానవనంలాగా మార్చుకుని, అత్తమూల దిద్ది పల్లె పట్టుబొమ్మని, ఆదర్శ గ్రామానికి చూపుతోవని, ఆదర్శ గ్రామానికి చూపుతోవని, ఆదర్శ గ్రామానికి చూపుతోవని. పారిశుద్ధ్యం అంటేనే ప్రాణశుద్ధము, ప్రతి పౌరుడు చేయాలి స్వచ్ఛ యుద్ధము. ఎత్తుదాము అరే ఎత్తుదాము, ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. పెరుగుతున్న పట్టణంలో వలస జీవనం, తగ్గుతున్న సేంద్రియ ఎరువు వాడకం, తగ్గుతున్న సేంద్రియ ఎరువు వాడకం, తగ్గుతున్న సేంద్రియ ఎరువు వాడకం. ప్లాస్టిక్ ఫైబర్ భూసార విఘాతం, జీవరాశి మనుగడకిది పొంచె ప్రమాదం, జీవరాశి మనుగడకిది పొంచె ప్రమాదం, జీవరాశి మనుగడకిది పొంచె ప్రమాదం. తడి చెత్తను పొడి చెత్తను వేరు చేద్దాము, కాలుష్య రహిత గ్రామాలను చూద్దాం. ఎత్తుదాము అరే ఎత్తుదాము, ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. మురికినంత కడిగేసి ముద్దాడుదాము, కన్నందుకు పల్లె రుణం తీర్చుకుందాము. ఎత్తుదాము అరే ఎత్తుదాము, ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును.